రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోటా మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ నలభై రూపాయలు సన్న చిక్కుడు నలభై రూపాయలు బెల్ట్ చిక్కుడు పద్దెనిమిది రూపాయలు పచ్చిమిర్చి ముప్పై మూడు రూపాయలు స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు వరి వంకాయ పది రూపాయలు ఉజాలా వంకాయ పన్నెండు రూపాయలు పాలే వంకాయ ఇరవై రూపాయలు కాకరకాయ ఇరవై రూపాయలు పన్నీర్ కాకరకాయ ముప్పై రూపాయలు బీరకాయ పద్దెనిమిది రూపాయలు ముల్లంగి పద్దెనిమిది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట ముప్పై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం టిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

あっ <music> <music>

એ શું આ રેકોર્ડ ઇસ કોને ફાઈલ